Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేను కూడా మస్తున్నా. మీరు ఎట్లా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇయ్యాడు ముచ్చటేందో చూసిరు కదా, గదే బిర్యానీ గట్టుంటుంది మరి మనతో ముచ్చట. ఇంకా ఏముంది, నాకైతే బిర్యానీ అంటే ఎంత ఇష్టం అంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే నాకు ఈ బిర్యానీ చాలా తినాలనిపించేది. ఊరికే ఎప్పుడు చూసినా బిర్యానీదే బిర్యానీదే అనేదాన్ని. ఇంకా వాళ్ళు తెచ్చేవాళ్ళు. ఇక డెలివరీ టైం కూడా నేను ఇది తినే ఆపరేషన్ థియేటర్లకి వెళ్ళేదైనా, అంత ఇష్టం నాకు. దీని గురించి ఇంకా మాట్లాడుకుందాం ముందు ముందు. ఇక ఇప్పుడైతే మనకి బిర్యానీలోకి మసాలా కావాలి కదా, దానికి కావాల్సిన మసాలా దినుసులను అయితే చూద్దాం రండి. బిర్యానీ ఆకు, గుండు మిరియాలు, లవంగాలు, యాలకులు, రాతి పువ్వు, జాజికాయ, జాపత్రి, ధనియాలు, గసగసాల, మిరపకాయలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, సాజీర, మెంతులు, కస్తూరి మేతి, మరాఠీ మొగ్గ, జీలకర్ర, సోంపు, నల్ల యాలకులు. అయితే వీటితో పాటు తోక మిరియాలు, సొంటి, కొంచెం ఆవాలు, అట్లనే కొంచెం పసుపు కొమ్ము ఎండిపోయింది అది కూడా ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. అవి ఆ నాలుగు నా దగ్గర లేవు, మిగతా అన్నీ ఉన్నాయి. ఇక వీటిని అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఉల్లిగడ్డలు. మనం కేజీన్నర చికెన్, కేజీన్నర బియ్యం వేస్తున్నాం కాబట్టి మనకి ముప్పావు కేజీ ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయి. వాటిని మీడియంగా కోసుకోవాలి, అటు సన్నగా కాకుండా దొడ్డుగా కాకుండా మీడియంలో కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత మనము ఇందాక పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఇక వాటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి మంచిగా. ఏ విధంగా ఎంత వరకు వేయించాలంటే ఇవి నలగాలి, అంటే మిక్సీలో వేసినప్పుడు పౌడర్ లాగా అవ్వాలి. ఇగో ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పదండి, ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. మనము బిర్యానీకి మ్యాగ్నేషన్, డబల్ మ్యాగ్నేషన్ చేయాలి. డబల్ మ్యాగ్నేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు కొన్ని ఐటమ్స్ వేసుకోవాలి. ఇవి మ్యాగ్నేషన్ అయిన తర్వాత గంట గంట టైం ఇచ్చి మిగిలిన వేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఏమైందంటే ఇప్పుడు మనం వేసుకునే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఏంటంటే మంచిగా ముక్కలకి మనం దంచి పెట్టుకున్నాం కదా అది మసాలా, అది కూడా వేసుకోవాలి. ఇది మంచిగా ముక్కలకి పట్టిద్ది అనమాట. దీంతో పాటు అల్లం పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండిద్ది కదా, నూరుకొని అప్పటికప్పుడే నూరుకోవాలి. ఇక అది కూడా వేసుకోవాలి. దాంతోపాటు పుదీనాకులు, 2 పచ్చిమిర్చి, 3 ఏమన్నా ఉంటే కోసుకోవాలి. కోసుకొని అవి కూడా అందులో వేసుకోవాలి. అట్లనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, ఇంకా రాతి పువ్వు ఉన్నదనుకో మీ దగ్గర రాతి పువ్వు, ఆ రాతి పువ్వు నా దగ్గర కొంచెమే ఉంటే వేసిన.
ఇక వేసుకొని ఇక మంచిగా ముక్కలకి ఎట్లా పట్టియాలంటే ఒక 10 నిమిషాలైనా మనం కలిపితేనే మంచిగా అయ్యిద్ది అన్నమాట. కలుపుతూ ఉండాలి, 10 నిమిషాలు కలపాలి. ఇక నా దగ్గర కారం ఏంటంటే కొంచెం లైట్గా ఉంది, అందుకోసమని మీకు వీడియోలో వేరే విధంగా కూడా కనిపిస్తుంది. నేనైతే తర్వాత వేరే కారం తెచ్చి వేసిన, కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఆయిల్ మంచిగా ఒక పావు కేజీ అంత ఆయిల్ పోసుకొని మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, వాటిని ఆయిల్ ఏడెక్కిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో ఉన్నా పర్వాలేదు, కానీ తర్వాత వేసిన తర్వాత మొత్తం మనకి మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మనకి ఈ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత మాత్రం పక్కకి వెళ్ళొద్దు, ఎందుకంటే మాడిపోతాయి. మాడిపోతే ఇక నల్లగా ఉంటుంది, బిర్యానీకి కూడా అంత మంచిగా అనిపించదు. వీటిని ఈ కన్సిస్టెంట్లో ఉన్నప్పుడు తీస్తేనే మనకి కొంచెం దీనికి వేడి కూడా ఉంటుంది కాబట్టి దాంతోపాటు అవి కరకరలాడుతాయి. ఇంకా అట్లనే అవి తీసి పక్కన పెట్టుకున్నాక మనం ఇక ఇప్పుడైతే మనమైతే కేజీన్నర చికెన్కి కేజీన్నర బియ్యం తీసుకున్నాం. ఎప్పుడైనా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి బిర్యానీకి. ఈ బియ్యాన్ని అయితే 2 సార్లు నీట్గా 2 కానీ 3 సార్లు కానీ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు టైం మనకు గంట మ్యాగ్నేషన్ చికెన్ ఇందాక మ్యాగ్నేషన్ చేసింది గంట అయింది. అందుకని దాంట్లోకి మనము వేయించి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, వీటిని వేసి మంచిగా మళ్ళా అట్లనే కొంచెం కొత్తిమీరతో పాటు కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం పుదీనా, అట్లనే మనకి నిమ్మకాయలు అయితే చాలానే అవసరం పడతాయి. వాటిని ముందుగానే కోసి పక్కన పెట్టుకోండి గింజలు తీసి. చిన్న నిమ్మకాయలు అయితే 4 వేయండి, పెద్ద నిమ్మకాయలు అయితే ఒక 2 వేయండి సరిపోతుంది. ఇంకా అట్లనే నేను ఈ కేజీన్నర చికెన్కి మనమైతే పెరుగు ఒక హాఫ్ లీటరు తీసుకుంటే సరిపోయిద్ది అన్నమాట. అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బిర్యానీ ఎప్పుడైనా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. గట్టిగా ఉన్న బిర్యానీకి మీరు ఇట్లా జ్యూసీ జ్యూసీ బిర్యానీ తిని చూడండి, దానికి దీనికి తేడా మీకే తెలుస్తుంది. మీకే బిర్యానీ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అట్లనే నా బిర్యానీలో నా మ్యాగ్నేషన్కి కలరు మ్యాచ్ అవ్వట్లేదు, ఈ కలరు లైట్ వల్లనో కానీ దేని వల్లనో కానీ మ్యాచ్ అవ్వట్లేదు. అందుకనే నేనేం చేసినంటే ఆశీర్వాద కారం కలర్ కోసమే తెప్పించి కొంచెం వేసిన, దాంతోపాటు ఉప్పు నాకు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు కూడా ఒక స్పూన్ వేసిన. ఇక అట్లనే జీడిపప్పులు కూడా వేసుకొని మంచిగా మళ్ళీ కలుపుకున్నా. ఇక నెయ్యి నాకైతే ఒక 50 గ్రాములు కాదు 100 గ్రాముల దాకానే, అంటే నా దగ్గర లేదు, ఉన్న కాడికైతే నేను సెట్ చేసుకున్నా, నెయ్యి వేసుకున్నా. దాంతోపాటు ఆయిల్ కూడా మనము ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకున్నా. ఉల్లిపాయలు వేయించంగా మిగిలిపోయిన ఆయిల్ ఉండిద్ది కదా, అది ఖచ్చితంగా దీంట్లోకి మనము వేసుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ కొంచెం టేస్ట్ మారుద్ది. ఇక మీరే చూడండి, మనము లోపల లైట్కి వెలుగుకి తీసిన వీడియోని ఇప్పుడు బయట చూపిస్తున్న ఈ వీడియో. మ్యాగ్నేషన్ ఈ విధంగా చేసుకోవాలి. గంట గంట సేపు పెట్టుకోవాలి. ఇక దీంట్లోకి మళ్ళా కొన్ని ఇక మన దగ్గర మిగిలిన మసాలాలు ఉంటాయి కదా, ఫ్లేవర్ కోసం పెట్టుకోవాలి. సాజీరా, గుండు మిరియాలు, లవంగాలు, చెక్క, యాలకులు ఇవేమన్నా మిగిలినవి, బిర్యానాకు ఇక మిగిలిన ఏమన్నా ఉంటే అందులో పైన ఫ్లేవర్ కోసం వేసుకొని ఇక పక్కన పెట్టాలి. ఇంకో 1 అవర్ మ్యాగ్నేషన్ అయితే అవ్వాలి. ఇక ఇప్పుడు నేను రైస్ అయితే వండుతున్నా. దాంట్లో వండడం కుదరదు కాబట్టి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా నేను. చేసుకొని నీళ్ళు అయితే అందాదుగానే ఫుల్గా దాని నిండా పోసుకున్నా, పోసుకోవాలి. ఇంకా అంతేకాకుండా దాంట్లో కొంచెం ఆయిల్, చెక్క, సాజీరా, లవంగాలు, యాలకులు, గుండు మిరియాలు ఇవి ఫ్లేవర్ కోసం అయితే వేసుకోవాలి. ఇక కొంతమంది అయితే గుడ్డలో కట్టేస్తారు, కానీ ఇంకా మనం ఇట్లా వేసుకుందాం. ఇప్పుడు వాటితో పాటు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అట్లనే ఒక నిమ్మకాయ. ఇందులో ఉప్పు అయితే మనం చాలా ఎక్కువ వేసుకోవాలి. సముద్రంలో నీళ్ళల్లో ఉప్పు ఎట్లుంటుందో అట్లా వేసుకోవాలి. ఇక నిమ్మకాయలు కూడా ఒక 2 పిండుకోవాలి. ఇక ఉడికించుకోవాలి ఒకసారి కలిపేసుకొని. ఇప్పుడు మనం చేసే దమ్ బిర్యానీ కాబట్టి దానికి ఆవిరిపోకుండా పిండిని అయితే పిసికి పక్కన పెట్టుకోవాలి. ఇక మన బిర్యానీ జ్యూసీ జ్యూసీగా కావాలంటే మన రైస్లోని వాటర్ ఉంటాయి కదా, ఎసరు వచ్చిన తర్వాత అందులో 4 గంటలు అయితే తీసి అందులో మన బిర్యానీ మ్యాగ్నేషన్లో పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మన రైస్ అయితే ఉడికింది. ఇది 70% ఉడికింది. 70% అంటే మనము ఒక మెతుకు పట్టుకొని ఇట్లా ఒత్తితే మనకి మెత్తగా అయిద్ది. అది 70% ఉడికినట్టు. నేనైతే ఇక 2 లేయర్లు అయితే ఎత్తా. 2 లేయర్లు అంటే ఇగో ఇట్లా బియ్యం మనకు కావాల్సినంత వేసుకొని దాని మీద ఉల్లి ఫ్రై చేసుకొని అట్లనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, దీంతో పాటు 2 నిమ్మకాయలు పిండుకొని ఇక అట్లనే కొంచెం నెయ్యి, కుదిరితే కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇక మిగిలిన అన్నం దీని మీద మళ్ళీ వేసుకోవాలి. ఇదే 2 లేయర్లు. ఇక లాస్ట్ పైన మాత్రం నా దగ్గర షాప్రాన్ అయితే లేదు, అందుకనే ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా. అది మీ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేస్తే స్కిప్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడైతే మిగిలి ఉన్న ఉల్లిపాయ ఫ్రై ఉంటుంది కదా, అది అన్ని కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని డెకరేట్ చేసుకోవాలి. ఇక వీటితోని పాటు నిమ్మకాయలు ఒక 2 చిన్న, ఇక 2 నిమ్మకాయలు కోసుకోవాలి. కోసుకొని మనము మొత్తం రైస్కి పట్టేటట్టుగా మొత్తం పిండుకోవాలి. ఇక అట్లనే మనం ఇందాక ఉల్లిగడ్డలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది మొత్తం పైన పోసుకోవాలి. దాంతోపాటు నెయ్యి కూడా మన దగ్గర. ఈ మొత్తం బిర్యానీకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకు ఒక 30 ml నెయ్యి అయితే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోవాలి. దానికోసం మనం ఇందాక గోధుమ పిండి అయితే పిసికి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా సుట్టలుగా చుట్టుకొని దాని చుట్టూ పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన ప్లేట్ పెట్టి గట్టిగా ఒత్తాలి. గట్టిగా ఒత్తకపోతే ఏమైందంటే గాలి పోయి మొత్తం ఆవిరంతా వెళ్ళిపోద్ది. దమ్ బిర్యానీ లాగా కాకుండా వేరేలాగా అయిద్ది. అందుకని గాలి పోకుండా మంచిగా ఒత్తుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 15 నిమిషాలేమో హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, 10 నిమిషాలేమో లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇక ఉడికేటప్పుడు దాన్ని పైన గిన్నె తీసేసి దాన్ని చుట్టూ తిప్పుకోవాలి. ఎందుకంటే గ్యాసు చిన్నగా ఉండిద్ది కదా, ఇక ఒక్కనే ఉడికిద్ది, మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే చుట్టూ తిప్పుతా ఉడికించుకోవాలి. ఇక మన బిర్యానీ అయితే అయిపోయినట్టేనండి. దించుదాం రండి. ఇక అయితే బిర్యానీ వండుకుంటా మీతో మంచిగా ముచ్చట పెడదాం అనుకున్నా, ముచ్చట్లన్నీ చెప్దాం అనుకున్నా, నాకు ఎందుకు ఇష్టమో ఏందో అని. ఏమైందో చూసిర్రు కదా, ఈ బిర్యానీ వండడానికి టైం అంతా అయిపోయింది. ఇక నేను ఇంకా మీతో ముచ్చట ఏం పెడతా, మీకు నా ముచ్చట్లు ఏం చెప్తా. ఇక చూడండి బిర్యానీ ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇగో ఇట్లా ఒకసారి వండుకొని ట్రై చేయండి, టేస్ట్ ఎట్లా వచ్చిందో నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ వీడియో చేయడానికి మస్తు టైం పట్టింది. ఇక మీరు నా కష్టాన్ని అయితే వృధా చేయరని నేను అనుకుంటానా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో ఇంకా కావాలి రావాలి అని మీరు అనుకుంటే నాకు సపోర్ట్ చేస్తే, నాకు మోటివేషన్ ఇస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. Please like and share, subscribe friends. Bye, take care.